ప్రస్తుతం ఇప్పుడున్న మామిడి సీజన్లో పూతకాలం మొదలైంది. ఈ పూతకాలం దగ్గర నుంచి మొదలు పెడితే పంట సాగు పూర్తి అయ్యేంత వరకు ప్రకృతి విధానంలో ఏ విధంగా మెలకువలు పాటించాలి, వాటితో పాటు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న హోమియో విధానంలో వచ్చే చీడపీడలను ఏ విధంగా నివారించుకోవచ్చు అనే అంశాల గురించి ఈరోజు ప్రకృతి వ్యవసాయ నిపుణులు, పంటల సాగులో హోమియో నిపుణులు జిట్టా బాలరెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. జిట్టా బాలరెడ్డి గారు నమస్తే.
నమస్తే అండి.
ఈ మామిడి సీజన్ ఇక మొదలైంది, దాదాపు పూతకాలం కూడా వచ్చింది. ఈ క్రమంలో ఆ పూత దగ్గర నుంచి మొదలు పెడితే వాటి పంట సాగు వరకు చూసుకున్నట్లయితే ఈ పూతకాలంలో అంటే చాలా మట్టుకు పూత రాలిపోయే అవకాశం ఉంటుంది. ఈ రాలిపోకుండా ప్రకృతి విధానంలో కానీ లేకపోతే హోమియో సంబంధించి ఉపయోగించి ఏ విధంగా పంటలు సాగు చేసుకోవచ్చు?
మనకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమైన ఉద్యానవన పంటల్లో మామిడి ఒకటండి. ఈ మామిడి పంట అంటే పంట ఎంత మధురమో పంట పండించటం మారుతున్న వాతావరణ పరిస్థితుల్లో రైతుకంత కష్టంగా మారుతుంది. ఈ అయితే కొద్దిపాటి మెలకువల్ని కనుక అనుసరించగలిగితే ఇది సులభమే, ఇది పెద్ద కష్టమైన పనేమి కాదు. ఇప్పుడు పూత దశ మొదలైంది కాబట్టి ఇప్పుడు తేనె మంచు వల్ల పంటలు అంటే ఈ పూత మాడు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ తేనె మంచు సమస్యను నివారించుకోవడానికి రైతులు అంటే ఈ తేనె మంచు అనేది శిలీంధ్రం కారణంగా వస్తుంది. ఈ శిలీంధ్రాన్ని నివారించడానికి మనకు ప్రకృతి వ్యవసాయంలో వేరు వేరు పద్ధతులు ఉన్నాయి. అట్లనే అగ్రో హోమియోపతిలో కూడా చాలా చక్కటి పద్ధతులు ఉన్నాయి. ఇప్పుడు ఇటు మన తెలంగాణలో రామాయంపేట ఈ ప్రాంతంలోనూ, అటు నూజివీడు ప్రాంతంలోను, గోదావరి జిల్లాల్లో కూడా చాలామంది రైతులు అగ్రో హోమియోపతి కూడా వాడుతున్నారు. ఈ పూతకాలంలో ప్రకృతి వ్యవసాయంలో చేయాలనుకుంటే మొదట చేయాల్సిన పని ఏంటంటే ఇంగువ మజ్జిగ ద్రావణాన్ని స్ప్రే చేసుకోవటం. అంటే దానివల్ల అంటే ఇంగువ అనేది ఇంగువలో నీకు anti bacterial, anti fungal properties ఉంటాయి. అలాగే మజ్జిగ, ఈ పులిసిన మజ్జిగలో ఇంగువ అంటే లీటర్కి మూడు గ్రాముల ఇంగువ కలిపి స్ప్రే చేసుకుంటే ఈ పూత మాడును నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లనే ఇదే టైంలో కొన్ని ప్రాంతాల్లో పేను, కొన్ని ప్రాంతాల్లో నల్లి, అలాగే కొన్ని ప్రాంతాల్లో పేను కూడా ఆశించేసి పూతను అంటే కాయ తయారు కాకుండా పాడు చేస్తుంది. ఈ పేనుకు వచ్చేటప్పటికి ఏంటంటే పేను నివారణ కోసము ఆగ్రో హోమియోపతిలో తూజా అనేది ఒక అద్భుతమైన మందు ఉంది. ఈ తూజాలో ఈ తూజాకు మల్టీ డైమెన్షన్స్ ఉన్నాయి, అనేక రకాల పనులు చేస్తుంది ఈ తూజా. అంటే ఎంత పటిష్టమైంది అనుకుంటే మనకు కరోనా తర్వాత వచ్చిన బ్లాక్ ఫంగస్ సమస్య తెలుసు. ఆ బ్లాక్ ఫంగస్ను ట్రీట్ చేసింది కేవలము ఈ తూజాతోటే. మిగతా అనేక అనేక పద్ధతుల్లో వెళ్ళిన వాళ్ళు కార్పొరేట్ హాస్పిటళ్ళకు డబ్బులు దారాదత్తం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ తూజా వాడిన వాళ్ళకి చాలా త్వరితంగా నివారణ అవ్వటం అనేది అనేక తార్కాణాలు ఉన్నాయి. అట్లా ఈ తూజాను స్ప్రే చేసుకుంటే ఈ నల్లి పేను పోవటం అనేది జరుగుతుంది. తర్వాత ఈ ఇదే సమయంలో వచ్చేది ఏంటంటే దోమపోటు. ఇది ఇది పచ్చదోమ కావచ్చు, తెల్లదోమ కావచ్చు. ఈ పచ్చదోమ తెల్లదోమ రావడం వల్ల కూడా ఈ పూత పాడైపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ దోమ నివారణ కోసము ప్రకృతి వ్యవసాయ పద్ధతులు అనుకుంటే కానుగింజల కషాయము కొట్టుకోవచ్చు. కాను కానుగింజల కషాయము అంటే ఒక కేజీ కానుగింజల్ని తీసుకొని మెత్తగా చట్నీలాగా రుబ్బుకొని దాన్ని ఒక పది లీటర్ల నీళ్ళలో ఊరేసుకొని మూడే మూడు రోజుల తర్వాత దాన్ని వడగట్టేసి పక్కకు పెట్టుకుంటే ఈ ద్రావణము ఆరు నెలల వరకు నిలువ ఉంటుంది. కొట్టుకోవాలనుకున్నప్పుడు, స్ప్రే చేసుకోవాలనుకున్నప్పుడు దీంట్లోంచి ఒక లీటర్ తీసుకొని రెండు వందల లీటర్ల నీటికి కలుపుకొని స్ప్రే చేసుకుంటే ఈ తెల్లదోమ పచ్చదోమకు నివారణ లభిస్తుంది. అట్లానే హోమియోపతి అగ్రో హోమియోపతిలోకి వచ్చినట్టయితే మనకు కోక్సినెల్లా, సోరినం అనే రెండు మందులు ఉంటాయి. ఈ సోరినము ఇటు తెల్లదోమ పచ్చదోమ నివారణతో పాటు అది ఇదే మామిడి పంటలో ఆశించే ఈ పిండి నల్లి కూడా ఆశిస్తుంది, ఈ పిండి నల్లిని కూడా నివారిస్తుంది. కాబట్టి ఈ రెండింటిని నివారించుకోవటానికి ఈ కోక్సినెల్లా, సోరినం మందుల్ని వాడుకోవచ్చు. ఈ తర్వాత మనకు వచ్చే సమస్య ఏంటంటే తర్వాత కాయదశ. ఈ
అంటే ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే జనరల్గా సాధారణంగా కొంతమంది రైతులు పూత వచ్చిన తర్వాత రాలిపోవడం ఒకటైతే, కొన్ని ప్రాంతాల్లో కొంతమంది రైతులకి అసలు పూతే రాదు, అంటే ఇంకా లేట్గా పూత వచ్చే అవకాశం ఉంటుంది. సో వాటికి హోమియో పద్ధతిలో ఏ విధంగా అనుసరించాలి?
వాస్తవానికి ఈ సంవత్సరము వాతావరణ ఒడిదుడుకుల వల్ల పూత చాలా ఆలస్యమైందండి. ఈ పాటికే కాయ గచ్చకాయ కంటే పెద్ద సైజులో ఉండాల్సిన పరిస్థితి. ఇప్పుడిప్పుడే పూత విస్తరిస్తుంది. ఇప్పుడు ఈ తోటలో చూసినట్టయితే కొన్ని చోట్ల ఇప్పుడే పూత వస్తుంది, కొన్నిట్లలో ఇంకా ఇప్పుడిప్పుడే పూత పడిపోయి రావటం జరుగుతుంది.
పూత రావటానికి మనము హోమియో విధానంలో అయితే మనము ఆస్పరాగస్, పల్సాటిల్లా స్ప్రే చేస్తాం. మొదట ఆస్పరాగస్ స్ప్రే చేస్తే ఈ ఆస్పరాగస్ అనేది మొక్కకు శక్తినిస్తుంది. ఆ తర్వాత పల్సటిల్లా పూత అంటే పూత బొడ్డెను తీసుకొచ్చిన తర్వాత పూత బొడ్డెను పగలగొట్టడానికి ఈ పల్సటిల్లా అనేది ఉపయోగపడుతుంది.
కానీ ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పూత రాకపోవడం ఒకటి, పూత వచ్చిన తర్వాత కూడా పిందె రూపంలో వచ్చిన తర్వాత పిందె కూడా రాలిపోతూ ఉంటాయి. ఆ పిందె రాలకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే?
వాస్తవానికి ఏంటంటే వచ్చిన పూతంతా కాయగట్టి ఆ కాయ అంతా నిలబడ్డట్టయితే ఏ చెట్టు ఆపదండి. ఎందుకంటే మామిడిలే మామిడే కావచ్చు, ఏ ఏ పండ్ల మొక్క అయినా కానీ పూసిన పూతంతా కాతగా మారి నిలబడటం అనేది కష్టమే. అయితే పిందె కట్టిన తర్వాత కూడా అంటే బఠానీ గింజ సైజు వచ్చిన తర్వాత ఈ ఫంగల్ సమస్య రావడం వల్ల కాయ మాడిపోయి రాలిపోవటం అనేది జరుగుతుంది. ఈ కాయ రాలిపోయే దశ లోపల ఏంటంటే భవిష్ట అనే హోమియోపతి మందు ఉంది, ఆ భవిష్టాను కొట్టుకోవాలి. అలాగే ఈ నీటి తడులల్లోనూ ఇంకో ఇతర సమస్యల్లో కొంచెం ఒడిదొడుకుల్లో కనుక ఉన్నట్టయితే భవిష్టాన్ని కొట్టుకుంటే భవిష్ట దాదాపు ఈ పూత అంటే కాయ దగ్గర తొడిమే నల్లబడి రాలిపోవటాన్ని నివారిస్తుంది. ఇంకా ఇతర వాతావరణ ఒడిదొడుకుల్లో కూడా కొన్నిసార్లు పూసిన కాయంతా కూడా అబార్ట్ అయ్యే సమస్య కూడా ఉంటుంది. దీనికి హోమియోలో సికిల్ కార్ అనే మందు ఉంది. ఇది కాయను అంటే అబార్ట్ కాకుండా అంటే రోగ కారణం లేకుండానే కొన్నిసార్లు చెట్టు మొత్తం కాయలను జాడించేసే సమస్య కూడా ఉంటుంది. ఇది ఈ సమస్యను నివారించడానికి సికిల్ కార్ వాడుకోవాలి. సికిల్ కార్ అనే మందును థర్టీ పొటెన్సీలో కనుక వాడుకున్నట్టయితే మనము హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ఈ సమస్యను పరిష్కరించుకోవచ్చు, కాపును నిలబెట్టుకోవచ్చు.
సాధారణంగా మామిడి పండ్లు కాసిన తర్వాత అంటే పిందె దశలోనే అది ఈ విధంగా పండు రూపంలో ఆగి ఆగిపోయి రాలిపోయే అవకాశం ఉంది. సో దీనికి ఎలాంటి ప్రకృతి సిద్ధంగా మనం చేయొచ్చు?
అదే అండి, దీంట్లో అదే ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా ఏంటంటే ఇది ఫంగల్ సంబంధించిన సమస్య. ఆ కాయ ఈ పిందె దగ్గర తొడిమె దగ్గర కాయ తొడిమ మాడిపోవడం ద్వారా ఫంగస్ ఆశించటం ద్వారా ఆ కాయకు అవసరమైన పోషకాలు అందక అది ఎదగలేకుండా పండుబారిపోయి రాలిపోవటం అనేది జరుగుతుంది. దీన్ని నివారించుకోవడానికి ఆగ్రో హోమియోపతిలో భవిష్ట, లేదు మన ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో అనుకుంటే ఈ కలబంద కషాయము, తులసి కలబంద కషాయం కూడా అద్భుతంగా పనిచేస్తాయి.
అది గతంలో మనము అంటే ఎట్లా తయారు చేసుకోవాలి ఏంటనేది కూడా చెప్పడం జరిగింది. ఓ ఐదు కేజీల రెండు వందల లీటర్లకి ఐదు కేజీల కలబంద, ఐదు కేజీల తులసి, ఐదు కేజీల పేడ, ఐదు లీటర్ల మూత్రం వేసేసేసి మా మగ్గబెట్టుకోవాలి, అంటే ఫర్మెంట్ చేసుకోవాలి. అది ఒక వారం రోజులు పులిసిన తర్వాత దాన్ని వడగట్టుకొని కొట్టుకుంటే ఏంటంటే ఈ తులసి కలబందలో antiviral, antifungal, antibacterial properties పుష్కలంగా ఉన్నాయి. దీనివల్ల మొక్క దృఢపడటమే కాకుండా, కాయ దృఢపడటమే కాకుండా ఈ సమస్యను కూడా నివారిస్తుంది. మనము ఆగ్రో హోమియోపతి విషయంలోకి వచ్చేటట్టయితే బవిస్టా అనే మందును థర్టీ పొటెన్సీలో వాడాలి అనేది.
ఇప్పుడు ఈ మామిడి సీజన్లో సాధారణంగా చూసుకుంటే ఎక్కువ ఎలాంటి చీడపీడలు వచ్చే అవకాశం ఉంది? రెగ్యులర్గా వచ్చే చీడపీడలు ఏంటి? వాటికి సేంద్రియ పద్ధతి లేకపోతే హోమియో పద్ధతి ద్వారా ఎలాంటి చర్యలు తీసుకోవాల్సి వస్తుంది?
సో రెగ్యులర్ దశకు సంబంధించి మనం చెప్పుకున్నామండి. మొదట ఏంటంటే దోమ అనేది ఒకటి, పేను అనేది ఒకటి. ఈ పేను దోమ ప్రధానమైనవి. ఈ తర్వాత మనకు వచ్చేది పిండి నల్లి. అంటే కాయ కాస్త ఒక సైజుకు వచ్చిన తర్వాత పిండి నల్లి ఆశించటం అనేది జరుగుతుంది. ఈ పిండి నల్లి వల్ల అంటే పిండి నల్లి ఈ తొడిమలో ఉన్న రసాన్ని పీల్చేయటం ద్వారా కూడా కాయ బలహీనపడి రాలిపోవటం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ పిండి నల్లి నివారణకు వచ్చేటప్పటికి సూర్యనం అనేది, పెట్రోలియం అనే రెండు హోమియో మందులు ఉన్నాయి. అవి రెండు కూడా అద్భుతంగా పనిచేస్తాయి. సూర్యనం అనేదేమో మల్టిపుల్, అది దోమను కంట్రోల్ చేస్తుంది, ఇటు పిండి నల్లిని కంట్రోల్ చేస్తుంది. ఇక ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో అయితే కుంకుడు కాయల రసాన్ని కొట్టుకోవాలి. కుంకుడుకాయల రసాన్ని కొట్టుకున్నా కానీ ఏం లేదు, ఆ పిండి నల్లి అనేది ఏదైతే ఉందో సాఫ్ట్ బాడీడ్ ఇన్సెక్ట్, అది అది దాని మీద ఒక పిండి పొర లాంటిది ఉంటుంది. అది ఓసారి మనము విష రసాయనాలు కొట్టినా కానీ పిండి నల్లి నివారించడం సాధ్యం కాదు. దాని ఒంటి మీద ఉన్న ఆ పిండి తెల్లటి పిండి లాంటి పొర ఎప్పుడైతే కరుగుతుందో అది చచ్చిపోతుంది. అట్లా గంజి నీళ్ళను స్ప్రే చేసుకోవటము ఉంది. అట్లనే ఈ లిక్విడ్ సబ్బు స్ప్రే చేసుకోవటము ఉంది. దీన్ని కుంకుడుకాయల రసాన్ని కూడా స్ప్రే చేసుకోవటం అనేది ఉంది. ఏ రకంగా అయినా నివారించుకోవచ్చు. అయితే విష రసాయనాల జోలికి అయితే వెళ్ళొద్దు. ఎందుకంటే విష రసాయనాల జోలికి వెళ్ళినట్టయితే ఫలితము తాత్కాలికంగా ఫలితం కనబడవచ్చు. కానీ ఈ విష రసాయనాలను అంటే మామిడి పంటల్లో ఇన్ని రకాల తెగుళ్ళు రావడానికి కారణం ఏంటంటే మనం వాడుతున్న విచ్చలవిడి కెమికల్సే. పూత రావడానికి మందు కొడతాడు, పూత నిలబడటానికి మందు కొడతాడు, పురుగు పోవడానికి మందు కొడతాడు. ఇన్ని మందులు కొట్టినప్పుడు ఏంటంటే ఈ చెట్టు మీదనే హాని చేసే క్రిములతో పాటు ఈ హాని చేసే క్రిములను తినే వాటిని వదిలించే మేలు చేసే మిత్ర పురుగులు కూడా ఉంటాయి. ఈ మిత్ర పురుగుల పా సంఖ్యను కూడా మనము పూర్తిగా నిర్మూలిస్తున్నాం. అంటే మనకు అటు హాని చేసేదాన్ని నిర్మూలించడం అవసరమే, కానీ దానికోసము నీకు మేలు చేసేదాన్ని కూడా చంపుకున్నట్టయితే తర్వాత మనకి ఏ ఆసరా లేకుండా పోతుంది. అందుకే ఈ సమస్యల తీవ్రత పెరుగుతుంది ఏ పంటలో అయినా కానీ. అది ఈ ఒక్క పంట అనేది కాదు, మామిడి అనేది కాదు, పంటల యాజమాన్యంలో తెగుళ్ళ తీవ్రత పెరగడానికి కారణము మిత్ర పురుగుల యొక్క సంతతి నశించిపోవటము. దానికి కారణం కూడా మనమే, రైతులమే.
ఓకే, ఈ వీటితో పాటు మీరు ప్రయోగాత్మకంగా గత కొద్ది రోజుల నుంచి హోమియో మందుల్ని పిచికారి చేస్తూ ఉన్నారు అనేక పంటలకి. సో మీరు ప్రకృతి వ్యవసాయ పద్ధతి దాంతోపాటు ఈ హోమియో విధానంలో చూసినట్లయితే ఏది ఎక్కువ ప్రభావం చూపిస్తూ
మే మా అనుభవంలో అయితే నేను మొదట ప్రకృతి వ్యవసాయమే ప్రారంభించాను.
చీడపీడల నివారణ జరుగుతుంది?
ప్రకృతి వ్యవసాయంలో ఉన్న అనేక పద్ధతుల్ని అనుసరించాను. అయితే ఆగ్రో హోమియోపతి నాకు ఉత్తమోత్తమైన పద్ధతి అనిపించింది. ఎందుకంటే ఖర్చు కూడా తక్కువ. ఇప్పుడు ఒక ఎకరాను ఎకరాకు స్ప్రే చేసుకోవాలంటే ఇరవై ఐదు రూపాయలు మందు సరిపోతుంది. ఆ ఎకరా స్ప్రే చేసుకోవడానికి ఒక కుంకుడు గింజలు కొన్నా, లేకపోతే ఒక ఇంగువ కొన్నా, ఇంకోటి కొన్నా కానీ ఖర్చు పెరుగుతుంది, ఫలితము ఎఫెక్టివ్గా వాటిలలో లేదు.
అంటే రైతులకు తొందరగా దొరికే అవకాశం, ఫర్ ఎగ్జాంపుల్ అందుబాటులో ఉంటుంది అని ఉందా, లేకపోతే ప్రకృతి వ్యవసాయంలో మనం ఎరువులను తయారు చేసుకోవాలంటే కొంత సమయం పట్టవచ్చు, సమయం కేటాయించాల్సిన అవసరం ఉంటుంది. హోమియో విధానంలో ఏ విధంగా ఉంటుంది?
హోమియోలో ఆగ్రో హోమియోపతి అనేది హోమియోపతిలోనే ఒక విభాగం అండి. హోమియోపతి మందులల్లో ప్రత్యేకంగా అగ్రికల్చర్ కోసం తయారు చేయటం అంటూ ఏమి లేదు. కాకపోతే ఏంటంటే సహజంగా హోమియో డాక్టర్ అంటే మనుషులకు వైద్యం చేసే హోమియో డాక్టర్కి ఆ మందు దీనికి పనిచేస్తుందనే సంగతి తెలియకపోవచ్చు.
చేది
మామిడి మామిడి పంట ఇప్పుడు ఈ పంటలో వచ్చే ఇప్పుడు తూజా అనే మందు గురించి మనం ఇంతకుముందు చెప్పుకున్నాము. ఆ తూజా ఆయన ఇచ్చే పద్ధతి వేరు, మనం వాడే పద్ధతి వేరు. మనం మనం వాడడానికి ఇది తెలుసుకోవడానికి మనకి ఏండ్లు పట్టింది. అంటే ఆ తూజా అనే మందులో ఉన్న నివారణ శక్తులు ఏంటి ఏంటి అనేది. అట్లా గత పదిహేను సంవత్సరాలుగా మనం తయా ఈ హోమియోలో చేసిన పరిశోధనల వల్ల చాలా సమస్యలకి దాదాపుగా నూటికి తొంభై తొమ్మిది సమస్యలను మనం ఇప్పుడు పరిష్కరించుకోగలుగుతున్నాం.
ఓకే, మీ
అయితే ఇవి ఎక్కడైనా హోమియో మందులు ఎక్కడైనా దొరుకుతాయి. మీకు నమ్మకమైన హోమియోపతి మందుల షాప్లోకి వెళ్ళి కొనండి. ఎందుకంటే ఇటీవలి కాలంలో హోమియో ఆగ్రో అగ్రికల్చర్కు హోమియోపతి వాడే రైతుల సంఖ్య వేలల్లో అయింది. అప్పుడు ప్రలోభానికి గురయ్యి కొన్ని చోట్ల కొన్ని మందులు దొరకవు. ఉదాహరణకి ఏంటంటే నైజెల్లీ సెటైవా అనే ఒక హోమియో మందు ఉంది. అది మనుషుల్లో అయినా జంతువుల్లో అయినా మొక్కల్లో అయినా ఇమ్యూనిటీని పెంచుతుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఈ మందు చాలా చోట్ల దొరకదు. అయితే రైతు వెళ్ళి అడగగానే రైతు ఎప్పుడు కూడా ఫైవ్ ఎంఎల్ టెన్ ఎంఎల్ అడగడు, లీటరు అర లీటరు అడుగుతాడు. అర లీటర్ అడిగేటప్పటికి ఏంటంటే ఆ ప్రలోభానికి గురయ్యి దానికే నైజెల్లీ సెటైవా అనే లే లేబుల్ వేసేసి ఇచ్చేయటం అనేది కూడా జరుగుతుంది. ఇట్లాంటి దృష్టి దృష్టాంతరాలు మాకు అనేకము రైతులు చెప్పడం జరిగింది. కాబట్టి ఏంటంటే హోమియోపతి షాపులలో మీకు నమ్మకమైన హోమియోపతి షాపులో తీసుకొచ్చుకోండి, వాడుకోవచ్చు. అది కాదు అనుకుంటే అమేయ కృషి వికాస కేంద్రానికి వచ్చినా కానీ ఆ మందుని మేము అందుబాటులోకి తెస్తాం.
చాలా గొప్ప విషయం ఏంటంటే రకరకాల మామిడి మొక్కల్ని, విదేశీ మొక్కల్ని కూడా ఇక్కడ తీసుకొచ్చి పెంచడం జరుగుతుంది, ప్రదర్శించడం జరుగుతుంది. ఈ క్రమంలో మీ దగ్గర టోటల్గా ఎన్ని మొక్కలు ఉన్నాయి, ఎన్ని రకాల మామిడి మొక్కలు ఉన్నాయి మీ దగ్గర?
ప్రస్తుతం మన దగ్గర రెండు వందల ఇరవై ఐదు రకాల మామిడి ఉందండి. దాంట్లో కొత్త రకాలు దాదాపు నూట అరవై నాలుగు రకాలు కొత్త రకాలు ఉన్నాయి. ఇప్పుడు మనము ఇక్కడ చూస్తున్నది కూడా కొత్తదే. ఇది భారీ లెవెన్ అని బంగ్లాదేశ్ అగ్రికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు డెవలప్ చేసిన వెరైటీ. ఇది ఏడాది పొడుగుతా కాయటం దీని ప్రత్యేకత. అది కూడా పండు చాలా గొప్ప రుచిగా ఉంటుంది. కోత పండు అంటే కోసుకొని తినడానికి అనుకూలంగా ఉండే పండు. పండు రుచి అద్భుతంగా ఉంటుంది. అలాగే సైజు కూడా, కాయ సైజు కూడా మీరు చూస్తున్నారు, దాదాపు అరకిలో వరకు, అరకిలో పైబడి సైజు రావటం జరుగుతుంది.
ఇప్పుడున్న మీ ఈ వందల సంఖ్యలో ఉన్న రకాల్లో కంప్లీట్గా అంటే సంవత్సరం మొత్తం కాసే రకాలు ఏంటండి మాకు?
సంవత్సరం పొడుగుతా కాసే రకాలు దాదాపు మా దగ్గర ఒక పదహారు ఉన్నాయండి. ఆ పదహారు లోపట మేము రైతుకు వ్యాపార కొన్నిటి మీద ఇంకా పరిశోధన చేయాల్సిన అవసరమే ఉంది. అది వాటిని చేస్తూ ఉన్నాము. ఇప్పుడు పూర్తిగా మేము నిర్ధారణకు వచ్చి రైతు వ్యాపారాత్మకంగా సాగు చేసుకోవడానికి అనుకూలంగా అనుకూలంగా ఉన్న రకాల విషయంలోకి వస్తే క్యాటిమోని, ఈ భారీ లెవెన్, తాయి త్రీ, తాయిలాల్, త్రిఫల, దోఫల, అలాగే తాయి ఆల్ టైమ్ స్వీట్, వీటి అలాగే ఆల్ టైమ్ కచ్చామీటా అంటే పచ్చికాయ, అంటే మన మండలపల్లి తీయ తీయ మామిడిలాగా సంవత్సరం పొడుగుతా కాయగా కోసుకొని తినడానికి. అట్లనే హై డెన్సిటీలో వేసుకొని పండు కోసం కాకుండా ప్రధానంగా కూరగాయగా వాడుకోవడానికి, ఊరగాయగా వాడుకోవడానికి ఉపయోగపడేది తాయి ఆల్ టైమ్ mango. ఈ కాయ బాగా పులుపు ఉంటుంది, మనకు పచ్చడికి, రోటి పచ్చళ్ళకు, ఊరగాయకి, పప్పులకి పనికి వస్తుంది. అట్లనే పండు అయితే తీయగుంటుంది, కానీ పండు యొక్క రుచి మరీ అంత అద్భుతమేమి కాదు, ఎక్కడ దొరకనప్పుడు అది తింటాం. కానీ ఇది హైడెన్సిటీలో వేసుకోవడానికి అనుకూలమైన రకం. హైడెన్సిటీలో అంటే దాదాపు ఇది స్వభావరీత్యానే మొక్క పొట్టి రకం, దాదాపుగా ఐదారేళ్లలో పది ఫీట్లు కూడా ఈ మొక్క పెరగదు. ఇది వ్యాపారాత్మకంగా సాగు చేసుకోవడానికి ఇప్పుడు అనుకూలంగా ఉన్న మొక్కలు. ఇంకా చాలా రకాలు ఉన్నాయి, కానీ మిగతా వాటికి సంబంధించిందంటే మనకు నిర్ధారణలు జరగాల్సి ఉంది.
ఇప్పుడున్న ఈ మామిడి జాతిలో ఎక్కువ వినియోగదారులను ఆకట్టుకోవడం కావచ్చు, లేకపోతే మార్కెట్లో ఎక్కువ డిమాండ్ ఉన్న రకాలు ఏంటండి మామిడి?
మన రకాల్లో చాలా ఉన్నాయండి. అంటే ఇప్పుడు ఎన్ని రకాలు ముందుకు వచ్చినా కానీ ఇప్పటికీ సామాన్య రైతుకు తెలిసిన విషయంలోకి వచ్చేటప్పటికి ఏంటంటే బంగినపల్లి. మామూలు అంటే మామూలు వాళ్ళని ఎవరినైనా అడిగితే మామిడి అంటే ముందు బంగినపల్లి అంటాడు ఆయన.
బంగినపల్లి
బంగినపల్లికి ప్రపంచవ్యాప్తంగా కూడా అంత ప్రసిద్ధి పొందింది. అయితే ఇప్పుడు వ్యవసాయము వ్యాపారాన్ని నడిపించట్లేదు, వ్యాపారం వ్యవసాయాన్ని నడిపిస్తుంది. కాబట్టి రైతు వినియోగదారుని చూసుకొని పంట సాగు చేయాల్సిన అవసరం ఉంది. ఆఫ్ సీజన్లో అంటే ఎక్కడ పంట లేని టైంలో కనుక మనకు పంట వస్తే రైతు చేతికి నాలుగు పైసలు వస్తాయి అనేది ఆశ. కాబట్టి ఇప్పుడు మనము ఇప్పుడు ఇక్కడ మనం మామిడి తినాల్సి వచ్చినప్పుడు ఇండోనేషియాలో మామిడి సీజను లేట్ సీజను, అంటే అక్కడ అక్టోబర్ నవంబర్లో మామిడి వస్తుంది. మన దగ్గర మే జూన్ నాటికి ఆఖరి అవుతుంది. కాబట్టి అక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకుంటారు. కానీ అవే రకాలు కనుక ఇక్కడ మన దగ్గర సాగులో ఉన్నట్టయితే ఇక్కడున్న వినియోగదారుడికి రైతు ఇక్కడ నుంచి అమ్ముకొని కాసిని డబ్బులు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అంటే ఇప్పుడు రైతు సాంప్రదాయబద్ధంగా రెగ్యులర్గా పండించే రకాలనే పండిస్తూ ఉన్నారు, కానీ ప్రత్యేకంగా వీటికి సంబంధించి మార్కెట్లు లేవు.
ప్రత్యేకంగా అంటే మనకు మామిడి పండు అందుబాటులో ఉంటే తినేవాళ్ళు ఉంటారండి.
తినేవాళ్ళు.
కానీ దీనికి ఒక పర్టికులర్ సీజనే ఉంది అనేది ఒకటి మనం ఫిక్స్ అయిపోయినాం కాబట్టి మిగతా కాలంలో మామిడిని ఊహించలేము. కానీ అంటే దీంట్లో ఈ వైఫల్యానికి కారణం ఏంటంటే మనము మన వ్యవసాయ విధానాన్ని, వ్యవసాయ విశ్వవిద్యాలయాల్ని కూడా ఎత్తి చూపాల్సిందే. ఎందుకంటే సంవత్సరాలకు ప్రతి సంవత్సరము రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరానికి రెండు మూడు సార్లు ఎక్స్పోజర్ విజిట్స్ తోటి వివిధ దేశాలకు వెళ్ళి ఆయా ప్రాంతాలను పరిశీలి పరిశీలించి వస్తారు. కానీ అక్కడ ఉన్న పంటలు ఏంటి అనేది సమగ్రంగా తెలుసుకోవటం అనేది అంటే వంతుకు దాసరి కాలాడిచ్చే అనేటట్టుగా వ్యవహారం నడుస్తుంది. కాబట్టి ఒక సామాన్యమైన రైతును నేను ఒక పదహారు రకాలను సేకరించినప్పుడు ఈ వ్యవస్థను వెనక బలమైన వ్యవస్థ సపోర్ట్ ఉన్న ఒక సైంటిస్టు అనేక రకాలని సేకరించవచ్చు.
విదేశాల్లో పండే ఇ- ఇన్ని రకాల ఆ, మొక్కల్ని తీసుకొచ్చి మీరు ఆ, ప్రయోగాత్మకంగా వాటిని చేసిన తర్వాత మళ్ళీ రైతులకు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో వీటిని ఏ, సాగు చేసే క్రమంలో, అంటే ప్రయోగాత్మకంగా చూసే క్రమంలో ఎలాంటి ఏ, శ్రమ మీరు ఉంటుంటారు?
ఏ కొత్త పని చేయాలనుకున్నా కానీ సమస్యాత్మకంగానే ఉంటుంది. ఎందుకంటే రైతు జీవితం ఎప్పుడు కూడా ఆరు కోసి మూడు అతికినట్టే ఉంటుంది. మూడు కోసి ఆరు అతికితే మిగులు ఉంటుంది, కానీ ఆరు కోసి మూడు అతికితే జీవితంలో ఎప్పుడు సమస్యనే ఉంటుంది. అట్లా రైతు జీవితంలో కూడా అనేకమైన సమస్యలు ఉంటాయి. ఆర్థిక ప్రధానంగా ఆర్థికమైన సమస్యలు. ఓ పరిశోధన నిర్వహించాలంటే అది పెట్టుబడితో ముడిపడి ఉన్నది. అంటే ఒక మొక్కను తీసుకొచ్చి దాన్ని నాలుగైదేళ్ళు సాకి అది చూసిన తర్వాత ఆ క్వాలిటీ కనుక పనికి రాకపోయినట్టయితే అంతకాలము పెట్టిన శ్రమ, కాలము, డబ్బు అన్నీ కూడా వృధా అవుతాయి.
సో ఇప్పుడు రైతు ఆ, మా
అయితే ఇంకొకటి ఈ ఈ సందర్భంగా నేను రైతు సోదరులకు కూడా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ కొత్త రకం ఏదైనా ఉంటే ఇది మన దగ్గర వస్తుందా అని అడగటం అనేది జరుగుతుంది. మామిడి పంట విషయంలోకి వచ్చేటప్పటికి ఏంటంటే ఈ భూమి మీద అంటే భూప్రపంచంలో అన్ని మూలల మామిడి ఉన్నది. నువ్వు ఆఫ్రికాలో పోతే మామిడి కనబడుతుంది, అమెరికాలో పోతే మామిడి కనబడుతుంది, ఏసియాలో మామిడి ఉంది, ఆస్ట్రేలియాలో మామిడి ఉంది. కాబట్టి మామిడి పంటకు అంటే ప్రత్యేకంగా ఈ ప్రాంతంలో వస్తుంది, ఈ ప్రాంతంలో లేదు అనేది లేదు. ఒకవేళ ఏ అమెరికాలో అమెరికా రకాన్నో లేకపోతే ఓ టిబెట్ రకాన్నో మనం తీసుకొచ్చి ఇక్కడ సాగు చేస్తే రాదు అనడానికి లేదు. కాకపోతే దాని టైం జోన్ మారుతుంది. అంటే కాల ఇంతకుముందు మనం అనుకున్నాం కదా, ఇప్పుడు మనకి ఇక్కడ మే జూను పంటకాలం అయితే ఇండోనేషియా లాంటి చోట అక్టోబరు నవంబర్లో పంటకాలం. అట్లా పంటకాలాలు మారుతాయి తప్ప పంట రాకపోవటం అనేది జరగదు. కాబట్టి కొత్త ఇక మనం ఏడాది పొడుగు చేసుకునే రకాలకైతే ఇక దానికి పంట కాలం అనేది నిర్దిష్ట పంట కాలం అనేది లేదు కాబట్టి ఎప్పటికీ వేసుకోవచ్చు.
మామూలుగా మామిడి ఏ, రైతులు ఈ పంటని అమ్ముకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ క్రమంలో మీరు ఇన్ని రకాల వెరైటీస్ గురించి చెప్తా ఉన్నారు. సో ఈ వెరైటీస్ని వినియోగదారులకు ఏ విధంగా మనం ప్రచారం చేసుకోవాల్సిన అవసరం ఉంది? దానికి ప్రభుత్వ సహకారం కావాలా, లేకపోతే ఏ విధంగా మార్కెట్లో వీటిని అమ్ముకునే అవకాశం ఉంది?
మొదటంగా అంటే పంట పండించుడు ఒక ఎత్తు అయితే పంటను పండించిన పంట అమ్ముకోవటము ఇంకొక ఎత్తు. దాదాపుగా పంట పండించేటప్పుడు అంటే ఆ సీజన్లో కనుక మనము చూస్తే కొత్తపేట లాంటి పెద్ద పెద్ద మార్కెట్లలో రైతుది చాలా దీనావస్థ. అంటే ఆఖరుకు లారీ లోడ్ తీసుకొచ్చి ఇంత బువ్వ తినడానికి కూడా వెళ్ళే పరిస్థితి ఉండదు. వెళ్తే ఈలోపు నా బండి కంటే ముందు ఇంకో బండి ఏదైనా అన్లోడ్ అవుతుందేమో అని చెప్పేసి అట్లా కమిషన్ ఏజెంట్లను బతిమలాడుకోవాల్సిన పరిస్థితి. అట్లా కాకుండా రైతులే కనుక సొసైటీలుగా ఏర్పడితే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలో అంటే ఇప్పుడు బయటి ప్రాంతాల సంగతి వదిలేస్తే మన రెండు రాష్ట్రాల్లో మామిడి పంట చాలా భారీ స్థాయిలో సాగవుతుంది. ఈ మామిడి రైతులు కనుక ఒక వేదికను ఏర్పాటు చేసుకొని ఒక సంఘంగా ఏర్పడగలిగితే పంటను విదేశాలకు కూడా ఎగుమతి చేసుకోవచ్చు. ఇదంతా కూడా దీర్ఘకాలికమైంది, ఒక రోజుతోటి అయ్యేది కాదు. ఇప్పుడు మా దగ్గరికి వచ్చేటప్పటికి ఏంటంటే పండు నాణ్యత ఉంది కాబట్టి రైతు ఇక్కడికే వచ్చేసి కొనుక్కొని పోతున్నారు. మేము ఏం చేస్తున్నామంటే ఇప్పుడు ఒక మామిడి వెరైటీ ఉందనుకోండి, ఇక్కడ ఎవరో తోటను గుత్తబట్టుకొని కొనేటాయన కనుక కొన్నట్టయితే నాకు కేజీకి పది రూపాయలు వస్తుంది. అది కొత్తపేట మార్కెట్కి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ రిటైలర్ దగ్గరికి వెళ్ళి అక్కడ వినియోగదారుడు కొనేటప్పటికి అది వంద రూపాయలు అవుతుంది. అంటే తొంభై రూపాయలు వినియోగదారుడికి నష్టం వస్తున్నది, రైతుకు పది రూపాయలే. మధ్యలో ఎవరు తింటున్నారు అంటే దళా దళారులు తింటున్నారు. కాబట్టి మనము ఏం ఆలోచిస్తున్నామంటే ఇప్పుడు ఇక్కడికి వస్తే రైతుకు అంటే వినియోగదారుడికి మేము యాభై రూపాయల కేజీ మొన్నటిదాకా జామకాయలు అమ్మినాం. మార్కెట్లో ఈరోజు జామకాయలు వంద రూపాయలు ఉన్నాయి. దానివల్ల వినియోగదారుడికి ఒక యాభై రూపాయలు తగ్గుతుంది, నేను ఒక ముప్పై రూపాయలు నాకు వస్తుంది. ఎందుకంటే నేను గంపలోళ్ళకి కనుక అమ్మాల్సి వస్తే లేకపోతే కొత్తపేట మార్కెట్కి కనుక తీసుకుపోవాల్సి వస్తే నాకు ముప్పై రూపాయల కంటే ఎక్కువ రాదు. ఉన్నకాడనే అమ్ముకుంటే నాకు ఇరవై రూపాయలు ఎక్కువ వస్తుంది, అటు వినియోగదారుడికి యాభై రూపాయలు తగ్గుతుంది. కాబట్టి ఈ పద్ధతి కనుక అనుసరించినట్టయితే ఇద్దరికీ లాభం, అటు వినియోగదారుడికి లాభం, ఇటు పండించిన రైతుకు లాభం.
మామిడి పూత దగ్గర నుంచి మొదలు పెడితే పంట సాగు పూర్తయిన తర్వాత ఆ మార్కెట్లో అమ్ముకునే వారికి చాలా బాగా చెప్పారు. Thank you so much Balareddy గారు. ఇది ఇవాల్టి Nelathalli కార్యక్రమం. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.